ఇది సరస్వతి నది అండి. అటువైపు నుంచి వస్తున్నది అల్కానంద అండి. ఈ రెండు తాలూకా సంగమం సరస్వతి నది పుష్కరం. పవిత్ర స్థానం అండి. ఆ అదృష్టం కలిగింది, మీ అందరూ కూడా చూసి తరిస్తారని. ఇది మానా భారతదేశం తాలూకా మొట్టమొదటి గ్రామం, ఈ టిబెట్ బోర్డర్ అండి. ఇది సరస్వతి పుష్కరం అండి. సరస్వతి నది ఇటువైపు నుంచి మీకు తెల్లగా శ్వేత రంగులో కనిపిస్తున్నది సరస్వతి నది అండి. ఇటు నుంచి ఏదైతే మీకు కొంత మట్టి రంగులో కనిపిస్తున్నది అల్కానంద. ఈ రెండు నదుల తాలూకా సంగమం సరస్వతి నది పుష్కరం ఇరవై ఆరు మే వరకు ఉంటుందండి. ఇక్కడ చాలామంది భక్తులు, ముఖ్యంగా మన తెలుగు వారు వచ్చి చక్కగా పుష్కర స్నానం చేస్తున్నారు. అందులో భాగంగా నేను కూడా వచ్చి పుష్కర స్నానం చేయడం జరిగింది. ఇది చూసి తరించండి, పుణ్యాత్ములు కండి. ఇది అలకానంద అండి, అలకానంద నది. ఈ అలకానంద నది ఇటు నుంచి వస్తుంది, సరస్వతి నది ఇటు నుంచి వస్తుంది. ఇది ఈ రెండిటి తాలూకా సంగమం. ఈ రెండిటి తాలూకా సంగమం దాంతోపాటు ప్రస్తుతం పుష్కర సమయం. సో ఈ పుష్కర స్నానం మహాపవిత్రం, మహాపుణ్యం అండి. సో మీరు చాలామంది రాలేని వారు కూడా కనీసం ఈ వీడియో చూసి తరించి ఆ సరస్వతీ దేవికి, అలకానంద దేవికి, ఈ బదరీనారాయణ, ఇది మన భారతదేశానికి మొదటి విలేజ్, ఫస్ట్ ఇండియన్ విలేజ్ మానా అండి. ఈ మానా విలేజ్లో, ఈ గ్రామంలో, ఈ గ్రామ పంచాయతీలో ఈ రెండు నదుల తాలూకా సంగమం ఇక్కడ జరుగుతుందండి. సో ఇది హిమాలయ ప్రాంతం, ఉత్తరాఖండ రాజ్యం. ఇది బదరీనారాయణ నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి. సో అది పవిత్రమైన ప్రాంతం అండి. నిజంగా ఇది పుణ్యభూమి, దేవభూమి అంటే నిజంగా అటు కేదార్నాథ్ కానీ, ఇటు బద్రీనాథ్ కానీ, ఇటు బ్రహ్మకపాలం కానీ, ఇటు ఆ వేడి నీటి కుండాలు కానీ, ఇటువైపు రెండు నదుల సంగమం కానీ, అలా చూసుకుంటే మనకి ఐదు ప్రయాగాలండి. ఈ ఐదు ప్రయాగాలలో కూడా మనము ఈ చాలా పవిత్రమైన స్థానం.